T V seventy two news స్వాగతం. నేను మీ మనీషా. ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలో నాకు న్యాయం చేయండి అంటూ మీడియాని ఆశ్రయించింది ఓ మహిళ. రోడ్డు పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద కొబ్బరికాయలతో బడ్డీ కొట్టు తమ స్థలంలో పెట్టుకుంటే కొందరు వ్యక్తులు బడ్డీ కొట్టు తీసేసి ఇక్కడ పెట్టడానికి వీలు లేదని బెదిరిస్తున్నారని మీడియా ముందు వాపోయింది. ఆమెకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళ సంగతి కూడా చూస్తామని బెదిరిస్తున్నారని బాధిత మహిళ మీడియాకు తెలిపింది. నాకు పసుపు కుంకుమ కింద ఇచ్చిన భూమిలో నేను బడ్డీ కొట్టు పెట్టుకుంటే ఇద్దరు పిల్లలను పోషించాలని, నా కుటుంబానికి వేరే సంపాదన ఏదీ లేదని, దయచేసి నాకు న్యాయం చేయాలని, మేము మా కుటుంబం గుడికి ఏ స్థలం రాసి ఇవ్వలేదని, మాకు జీవనోపాధి కల్పించాలని మహిళ డిమాండ్ చేస్తున్నారు.
ఇరవై సంవత్సరాలు కట్టి.
స్వయంభు. కానీ నిన్న మేము గంట అండి.
తక్కువ అండి, కొత్త వాళ్ళు రాలి ఇంకా. కొత్త వాళ్ళు ఒకటి కొత్తగా కట్టారు ఇట్లాంటి గుడి.
నిన్న జయంతి కదండి, హనుమాన్ జయంతి బాగా.
ఆ.
ఇచ్చిన ఇక్కడ ఏమో చిన్నమ్మాయికి ఇచ్చిన. మరి ఒకళ్ళు నేను అమ్మినట్టుగా, నేను ఇచ్చినట్టుగా గంత కాగితం ఇవ్వమనండి. ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినట్టుగా మీ సారికి ఇస్తే మీ సారి నాకు ఇచ్చినట్టుగా ఎవరికన్నా ఒక్కళ్ళకి రుజువు తెలపనండి. యానన్న ఏలు ముద్ర పెట్టినట్టుగా తెల్ల కాగితం మీద నల్ల కాగితం వేసినట్టుగా అరెకరం ఏడు కుంటల పొలం నాది.
దేవుడు పుట్టింది నేను పట్టు పని చేస్తుంటే పారక తగిలిండు. పారక తగిలితే ఊళ్ళోకి పోయి ఒక బిందె నీళ్ళు తీసుకొచ్చి దేవుడిని పైకి తీసి ఇట ఇట కోజేరుకు తీసి నిలవబెట్టి మళ్ళీ కమిటీ అందరు పిల్లగాళ్ళు అందరూ వచ్చి గడపాలు పెట్టి పైకి పెట్టి కొద్దిగా నిలవబెట్టి అట్ట చిన్నగా పందిరేసి ఆ పందిరిలో నిలబెట్టి అందరికి సందాలు వేసి సందాలు వేసి గుడి కట్టిస్తే రామయ్య గారు కట్టించుకోమంటే మా చేత కాదు స్వామి అందరు కట్టించినట్టు మేము అంటే సారు వద్దు మీరు కట్టించుకోండి తర్వాత మాకు వద్దు అన్నా కాడ మీరే కట్టుకోండి అన్నాడు.
అన్యాయం జరిగిందండి.
అని అప్పుడు అయ్యాలా కొంటాను అయ్యాలా కొంటాను ఎప్పుడు కొంటాను చెప్తుంటే నీ నువ్వు ఎంత అంటే అన్నా నువ్వేది అడిగితే అది ఇస్తాం, నువ్వేదంటే నిన్ను కాదని పో, నీ తలం నీది, దేవుడు నీది, నువ్వు ఎట్ట చెబితే అట్ట ఇస్తామని ఇంత కాడికి కట్టించి ఎంత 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 అని కట్టించి సారు అంతా కలుపుకొని మెడబెట్టి మెడబెట్టి నెట్టి నీళ్ళు పోసుకుంటుంటే తడిగుడ్డలు వాటర్ వేసుకుంటే తడవక ఐదు రూపాయలు కాలుతుంది.
కలుపుకొని
ఏడ తెచ్చేసామని చిటుకుని పని చేసుకుంటాను సార్.
ఓకే.
జాడు పోసుకుంటే జాడు
మాకు కావాలి సార్, మరి మాకు మాకు న్యాయం జరగాలి.
ఉమ్. ఏమని చెప్పిన?
నా పిల్లకి న్యాయం చేయండి.
ఊరిపాలెం కడుతుంటే దేవుడికి ఆ పడ దేవుడిని పైకి తీసి లేపి కొన్ని రోజుల పాటు పందిరేసి దాన్ని చేశాక తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత ఊళ్ళో కమిటీ ఆమె చేసి వాళ్ళు వీళ్ళు కలిసి ఈ కార్యక్రమం చేశారు.
ఇప్పుడు గొడవలు పెట్టుకుంటున్నారంట సార్.
ఇప్పుడు గొడవలు పెట్టుకుంటున్నారు. దీని చెందకుండా చెయ్యాలని వెనకాల చెందకుండా చేయాలని వెనక బయట నెడుతున్నారు.
కేసులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, రానియట్లేదు.
నీకేముందా?
నా పేరు సిరిగం శ్రావణి. మా నాన్నగారు నాకు కట్నం కింద ఇచ్చారు. అయితే గుడి ఊళ్ళో వాళ్ళు కలిసి అందరు కలిసి ఆక్రమించుకొని నాకు అన్యాయం చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను బడ్డీ కొట్టు తీసుకుంటే ఆడికి తీసుకెళ్ళేశారు. కేసులు పెట్టినాము, నాలుగు కేసులు అయినా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అయినా కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి నాకు న్యాయం చేయండి. నాకంటూ ఏమీ లేదు సార్, ఇదే ఉంది.
పట్టా.
Audio Jungle. Audio Jungle.